నా వంతుగా అమ్మా డైరీ ఏదైతే ఈ నియోజకవర్గ మహిళా పాడి రైతుల కోసం ఏర్పాటు చేశామో, అమ్మా డైరీకి సంబంధించినటువంటి ఇరవై కోట్ల రూపాయల ఆస్తిని నిన్న సాయంత్రం రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళి మా కుటుంబ పెట్టుబడితో ఏర్పాటు చేసినటువంటి ఈ ఇరవై కోట్ల ఆస్తిని తోపుదుర్తి మహిళా సహకార డైరీ వారి పేరిట రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఈ రోజు నుండి ఈ నియోజకవర్గంలోని మహిళా పాడి రైతులందరూ కూడా ఈ ఆస్తిలో భాగస్వాములు. వారందరికీ కూడా, మా సోదరీమణులందరికీ కూడా మహిళా దినోత్సవం సందర్భంగా అమ్మ డైరీని అంకితం చేస్తున్నా. మరి ఇంత మంచి రోజు కూడా కొన్ని దురదృష్టకరమైనటువంటి సంఘటనల గురించి మాట్లాడుకోవాల్సి రావడం చాలా దురదృష్టకరం. ప్రత్యేకించి పర్సన్నాయపల్లి పంచాయతీకి సంబంధించి ఒక భూ ఒక బీడు భూమిలో కొంతమంది ఇతర ప్రాంతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు రెండు రోజుల కోసం రెండు రెండు రోజుల కింద గుడిసెలు వేసుకునేటువంటి ప్రయత్నం చేసినారు. ఈ ప్రాంతంలో పేదల కోసం మేము, దళితుల కోసం మేము పోరాడేదానికి వచ్చినామనేసి పులివెందుల నుంచి ఒక అతను వచ్చినాడు. మరి సింగనమల ప్రాంతం నుంచి కూడా కొంతమంది మేము దళితుల కోసం పోరాడుతున్నామని కూడా వచ్చినారు. వాళ్ళందరూ కలిసి కొంతమందిని నమ్మించి మీకు ఇక్కడ పట్టాలు ఇస్తామని, గుడిసెలు వేసుకోండి అని చెప్పి కొంత థ్యాచెస్ అంటే ఏమంటారు పైన
కప్పు పై కప్పు
కొన్ని దాన్ని తయారు చేస్తుంటారు. దాన్ని కొన్ని తడికెలు తడికెలు బొంగులు తడికెలు వేసి ఒక ఐదారు పాకలు లాగా వేయడము, పెద్ద పెద్దగా ఉపన్యాసాలు ఇచ్చి వీడియోలు పెట్టడం జరిగింది.
తడిక అదే బాదం.
సంతోషం. ఈరోజు రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి అర్హతగా, అర్హతే ప్రామాణికంగా ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం రాప్తాడు నియోజకవర్గంలో కూడా దాదాపుగా ఇరవై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం. దళితులు కావచ్చు, బడుగులు కావచ్చు, బలహీన వర్గాలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఆర్థికంగా వెనుకబడినటువంటి ఓసీలు కావచ్చు, ఎవరికైనా గతంలో ఇళ్లను కేటాయించలేదు ప్రభుత్వం అంటే వారందరికీ కూడా ఇళ్లను కేటాయించడం జరుగుతూ ఉంది. వారికి సొంత స్థలాలు ఉంటే, సొంత స్థలాలు లేకపోతే స్థలం ఇచ్చి కూడా మళ్ళీ ఇళ్లను కేటాయించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా పదిహేడు వేల మందికి ఇళ్లను శాంక్షన్ చేయించడం జరిగింది. అనేక వేల మంది ఇప్పటికే ఆ ఇళ్లల్లో చేరి నివాసం ఉండడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇది కాకుండా మరొక పదకొండు వేల మందికి ఇళ్లను శాంక్షన్ చేయమని డిపిఆర్ను పంపడం జరిగింది. అవి కూడా శాంక్షన్ అవుతాయనేసి ఆశాభావంతో ఉన్నాం. మరి ఇందులో మాకు ఎక్కడా పార్టీ తారతమ్యం చూడకుండా, కులాలు మతాల తారతమ్యం చూడకుండా అందరికీ మంచి చేస్తూ ఉన్నప్పుడు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కనీసం రెండు వేల మందికి కూడా ఇండ్లు ఇండ్లు ఇవ్వలేని పరిస్థితిలో అప్పటి మంత్రి పరిటాల సునీత ప్రజల్ని మోసం చేస్తే, ఈరోజు నియోజకవర్గం మొత్తాన్ని అబుడా పరిధిలోకి తీసుకొని వచ్చి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము పిఎంఏవై అర్బన్ ప్రోగ్రాము యుఎల్బీలకు యూడిఏలకు మాత్రమే ఇళ్లను శాంక్షన్ చేస్తూ ఉంది. అంటే మున్సిపాలిటీలకు మరియు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలోని గ్రామాలకు మాత్రమే. ఆ క్రమంలో తప్పనిసరి పరిస్థితుల్లో మేమందరం జగనన్న ఆశీస్సులతో ఆ హుడాలేకి నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ఇన్ని వేల మందికి ఇల్లు ఇప్పించుకోగలిగాం. ఆధార్ కార్డును ఆయా సచివాలయాల్లో సబ్మిట్ చేస్తే అర్హత కలిగిన వాళ్ళందరికీ ఏదైతే సాధికార సర్వే డేటాబేస్ను లింక్ చేసినటువంటి ఆధార్ కార్డు ఉన్నాయి, ఆధార్ కార్డును ఆధార్ నంబర్ క్లిక్ చేస్తే వారి వారికి గతంలో శాంక్షన్స్ ఇచ్చున్నారా లేదా, వారి ఇంట్లో ఎవరైనా ఉద్యోగులు ఉన్నారా, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారా లేదా, వారి ఇంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా లేదా, వారికి ఏదైనా ఫోర్ వీలర్ ఉందా లేదా, వారు మూడు వందల యూనిట్ల కరెంటును మించి వినియోగిస్తున్నారా లేదా, ఇవన్నీ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనుసరించి ఇళ్ళని శాంక్షన్ చేయడము. వాళ్ళకి ఇంటి పట్టాలు లేకపోతే ప్రభుత్వ భూముల్లో లేదా ప్రభుత్వం భూములు కొని కానీ, లేదా మేము భూములు కొని కానీ లేఅవుట్లు వేసి పట్టాలు ఇచ్చిన సందర్భాలు కొల్లలుగా గత నాలుగున్నర సంవత్సరాలు మీరు అందరూ చూశారు. మరి తెలియక వచ్చారో తెలిసి వచ్చారో సరే వేసుకున్నారు. వేసుకున్నది తెలుగుదేశం పార్టీ పార్టీకి సంబంధించినటువంటి హోటల్ సీనా, ఉప్పర సీనా, మరి కొంతమంది ఒక ఎనిమిది తొమ్మిది మందికి సంబంధించినటువంటి వాళ్లకు వాళ్ళ స్వాధీనంలో ఉన్నటువంటి భూమి అది. వాస్తవానికి అది వంకపురం బోకు, నూట ఇరవై మూడు సర్వే నెంబర్ వాస్తవానికి వంకపురం బోకు. ఆ భూమిలో అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని అనేక మార్లు కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాం. ఇప్పుడు కూడా అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటినీ వాటన్నిటి మీద స్థానిక పంచాయతీ కార్యదర్శి కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. మరి ఆ వంకపురం బోకులో పరిటాల సునీతమ్మ పోయిన ప్రభుత్వంలో కొంతమందికి పట్టాలు ఇప్పించింది. అంటే చెల్లని పట్టాలు. ఎప్పుడైనా వంకపురం బోకును ఏడబ్ల్యూ కన్వర్షన్ చేసుకోవాలి. ఏడబ్ల్యూ కన్వర్షన్ చేస్తే చేసిన తర్వాత అసైన్డ్ వేస్ట్ ల్యాండ్ కింద కన్వర్ట్ చేసినాక పట్టాలు ఇవ్వచ్చు. అవేమీ లేకుండా వీళ్ళందరికీ మసిపూసి పట్టాలు ఇచ్చింది. దానికి శాంక్టిటీ లేదు, దానికి శాంక్టిటీ లేదు అంటే అవి చెల్లని కాగితాలు. అయితే వారందరూ కూడా పోలీసులను ఆశ్రయించారు. మా భూముల్లో స్థానికేతరులు ఎవరో వచ్చి గుడిసెలు వేసుకున్నారు. పోలీసులు చర్యలు తీసుకుంటామన్నారు. ఎంఆర్ఓ గారు కూడా ఇది వంకపురం ఓపెన్ తేల్చారు. దాని మీద వాళ్ళు చర్యలు తీసుకునే లోపే పోలీసులు సహకరించరేమో, ysrcp ప్రభుత్వం వారికి సహకరించదేమో అనే ఉద్దేశంతో ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఉప్పర సీన, హోటల్ సీన మరియు మరియు కొంతమంది ఎవరి పేర్లు అయితే ఎఫ్ఐఆర్లు ఉన్న వాళ్ళందరూ వెళ్ళి మొన్న రాత్రి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కొంతమంది పైన దాడి చేసి గుడిసెలు అంటించారు. తర్వాత విచారణలో ఎవరెవరు ఇందులో పాల్గొన్నారన్నటువంటి విషయాన్ని పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేల్చిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మరి ఇందులో మేము ఎక్కడున్నాము? ఇందులో మేము ఎక్కడున్నాము? అదే పంచాయతీలో దాదాపుగా మూడు వందల యాభై మందికి ఇంకా ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కోర్టుకు పోయి స్టేలు తెచ్చినారు. కోర్టుకు పోయి స్టేలు తెచ్చినారు. ఇంకా దాని మీద కోర్టు పోరాడుతున్నాము. అక్కడ మూడు వందల యాభై మందికి పట్టాలు ఇచ్చేదానికి భూమి ఉంది, కోర్టుకు పోయి పోరాడుతున్నాం. ఈ మధ్య ఇటువంటి పరిస్థితులు ఉప్పరపల్లిలో చూసాం, కురుగుంటలో చూసాం. ఎన్నికలకు దగ్గరికి వచ్చారు, కుల సంఘాలు బయటకు వస్తున్నాయి. కులాల పేర్లతో ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసేటువంటి కార్యక్రమాలు పాల్పడుతూ ఉన్నాయి. నిజంగా వారందరికీ పేదల మీద ప్రేమ ఉంటే వాళ్ళందరి ఆధార్ నంబర్లు ఎవరికైతే నిజంగా ఇళ్ల స్థలాలు లేవు, ఇల్లు నిర్మాణానికి అర్హత ఉందో వాళ్ళందరి ఆధార్ నంబర్లు స్థానిక సచివాలయాల్లో ఇస్తే ఎక్కడికక్కడ ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి సంప్రదాయం మన ప్రభుత్వం ఏర్పరిచింది. ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు ఇల్లు శాంక్షన్ చేసేటువంటి సంప్రదాయం, అటువంటి వెసులుబాటు మన ప్రభుత్వానికి ఉంది. మరి చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఇందులో, బాగా చాలా కాలం నుండి రాజకీయాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఎన్నికలకు దగ్గరికి వచ్చేటప్పటికి విలువైన భూములు ఎక్కడ కనపడితే అక్కడ ఆక్రమించుకునే ప్రయత్నం చేయడము, మరి రెవెన్యూ అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకుంటే ప్రభుత్వాన్ని తిట్టడము, పార్టీల్ని తిట్టడము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టడం, ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతా ఉన్నా. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఆర్థిక న్యాయాన్ని, సామాజిక న్యాయాన్ని చేస్తున్నటువంటి ప్రభుత్వం మాది.